Hi friends, welcome back to my channel @osbcrazy. ఎలా ఉన్నారు అందరూ? మా Dubai ట్రిప్పు గురించి చెప్తున్నాను కదా, ఇది ఇంకొక మాల్ గురించి చెప్తున్నాను. Dubai లోనే Dubai మాల్ అంటారు దీన్ని. ఈ మాల్లో ప్రతి ఒక్క వస్తువు మనకు దొరుకుతుంది. ఎక్కడెక్కడవన్నీ కూడా అమ్ముతారు. బట్టలు కానీ, dress, anything, everything is gold, artificial వాచ్లు, బీరు, ప్రతి ఒక్కటి, ఫుడ్డు అన్నీ ఒక్కొక్కరు ఒక్కొక్క షాప్ లాగా షాపింగ్ మాల్ ఉంటుంది కదా, ఆ విధంగా ఒక్కొక్క షాప్లో ఒక్కొక్క వస్తువు దొరుకుతుంది. అవి ఏవైనా కావాలంటే కొనుక్కోవచ్చు. లేదా ఇక్కడ చూసే వాళ్ళు వస్తారు కదా, యాత్రికులందరూ ఎక్కువ ఇతర దేశస్తులు వస్తూ ఉంటారు, ఫారినర్సు. ఈ Dubai లో చాలా బాగా Technology ఉంటుంది కాబట్టి ఈ maals అంతా సూపర్గా అరేంజ్ చేశారు, డెకరేషన్ చేసి ఉండారు. ఎందుకంటే మేము ఇయర్ ఎండింగ్ వెళ్ళాము. ఇక్కడ నెక్స్ట్ క్రిస్మస్ వస్తుంది, నెక్స్ట్ న్యూ ఇయర్ వస్తుంది. అందువల్ల ఇప్పటి నుంచే వాళ్ళు దీని డెకరేషన్ అంతా సూపర్గా, మామూలుగానే మాల్ బాగుంటుంది, అలా కాకుండా క్రిస్మస్ చూడండి ఇక్కడ ట్రీ కింద నుంచి పై అంతస్తు వరకు కనపడేటట్టు బాగా పెద్దదిగా పెట్టారు. అలాగే ఇక్కడంతా డెకరేషన్ లైటింగ్స్ కానీ ఇవన్నీ కూడా డెకరేట్ చేశారు. చాలా బాగుంది. ఇక్కడ చిన్న చెత్త కూడా వేయరు ఎక్కడ కానీ, బయట ఎవరు వేయకూడదు, ఫైన్ అన్నమాట. ఇక్కడ Dubai లో ఇట్లాంటి maals చాలా ఉన్నాయి. ఇది వచ్చి Dubai మాలు, ఇంకా ఎమిరేట్ మాల్ ఉంది, ఇంకా మెరీనా మాల్ ఉంది, ఇలాంటివన్నీ కూడా ఉన్నాయి. మేము ఫస్ట్ ఈ Dubai మాల్కి ఎందుకు వచ్చామంటే ఇక్కడ బుర్జ్ ఖలీఫా ఉంది. ఈ మాల్లో బుర్జ్ ఖలీఫాను 163 అంతస్తులు ఉంటుంది కింద నుంచి పై వరకు. అది లైటింగ్ షో ఈవినింగ్ 4 నుంచి నైట్ 9 వరకు షో వేస్తారు. ఆ షో చూడొచ్చు, ఇలా మాల్లో తినొచ్చు, అన్నీ తిరిగి ఏదైనా కావాలంటే కొనుక్కోవచ్చు, ఇలాగా ఎంజాయ్ చేయొచ్చు అనమాట. ఇక్కడ కూడా అన్నీ బాగా అరేంజ్ చేసి ఉండారు చూసి ఎంజాయ్ చేయడానికి కానీ కొనుక్కోవడానికి కానీ. కూల్ డ్రింక్స్ మొత్తం ఏం కావాలంటే అవి ఇక్కడ ఉన్నాయన్నమాట. వస్తువులు కూడా ఏదైనా కావాలంటే బుర్జ్ ఖలీఫా అలాంటి బొమ్మలు అలాంటివన్నీ ఇక్కడ ఏమేమి దొరుకుతాయి అవన్నీ కూడా నీట్గా పెట్టుండారు. అవి తీసుకోవాలనుకుంటే తీసుకోవచ్చు. చూడండి, మేము సెకండ్ ఫ్లోర్లో వెళ్తున్నాము. ఇంకా నెక్స్ట్ థర్డ్ ఫ్లోర్ అనుకుంటా ఇది. సెకండ్ ఫ్లోర్లో ఫుడ్ ఐటమ్స్ మాత్రం ఉంటాయి. అక్కడ ప్రతి ఒక్క ఫుడ్ ఐటమ్ దొరుకుతుంది. ఇక్కడ చూడండి బాల్స్ లాగా ఎంత బాగా చూస్తా అంటే కన్నుల పండుగగా ఉంది. క్రిస్మస్ కాబట్టి ఇంకా ఆ వస్తువులన్నీ అమ్మే వాళ్ళు కూడా, ఇది షాప్ క్రిస్మస్ వాళ్ళ షాప్ ఇది. వాళ్ళు కొనుక్కుంటారు కదా అవన్నీ, ఇలాంటివన్నీ అమ్ముతారనమాట. ఇక్కడ శాంతాక్రాజు, ఈ బెలూన్స్, స్టార్స్ ఇవన్నీ.
అలాగా ఒక్కొక్క దానికి పేర్లు కూడా ఉంటాయి, కాస్ట్ కూడా బాగానే ఉంటుంది. ఇక్కడ Dubai లో మనం ఇక్కడ రూపాయలు అంటాం కదా, Dubai లో దరమ్స్ అంటారు. దరమ్స్ అంటే ఒక దరం వచ్చి 25 రూపీస్, 25 రూపాయలు ఒక దరం. AED అంటారు, అంటే అరేబియన్ ఎకనామిక్స్, అరేబియన్ కరెన్సీ. ఈ అరేబియన్ కరెన్సీ వచ్చి దరమ్స్లో ఉంటుంది. మనం ఒక కాఫీ తాగాలన్నా కూడా 5 దరమ్స్ అలా ఉంటుంది. ఒక్కసారి ఏదైనా బ్రేక్ఫాస్ట్ ఏదైనా చేయాలంటే 10 దరమ్స్ ఉంటుంది. అలాగా వస్తువులన్నీ కూడా కాస్ట్ ఉంటాయి. ఇక్కడ చూడండి, వాటర్ ఫ్లో పై నుంచి కింద వరకు వాటర్ ఫ్లో అవుతుంది, కనిపిస్తుంది కదా. ఇక్కడ పైనుంచి కింద వరకు వాటర్ ఫ్లో అవుతుంది. అక్కడ కొన్ని స్టాచ్యూ లాంటివి మనుషులు దాంట్లో నీళ్ళల్లో దూకినట్లుగా పెట్టుండారు. చాలా బాగుంది. అక్కడి నుంచి ఆ వాటర్ చూస్తా అంటే పైనుంచి కింద వరకు వాటర్, కింద వాళ్ళు కూడా చూడొచ్చు, కింద వాళ్ళకు కూడా బాగా దగ్గర కనిపిస్తుంది, పైన వాళ్ళకి కనిపిస్తుంది, అంత పైన ఉండే వాళ్ళకు కూడా కనిపిస్తుంది. మాల్ ఇది. ఈ మాల్లో నుంచి ఈ మాల్లోనే ఇక్కడ ఈవినింగ్ బుర్జ్ ఖలీఫా అని చెప్పాను కదా, అక్కడ షో జరుగుతుందని. ఆ షోకి వచ్చే వాళ్ళందరూ కూడా చాలామంది వస్తారు. ఇక్కడ ఇది చూస్తా అంటే చాలా బాగుంది. అందరూ చూసి వెళ్ళిపోవడం, చాలాసేపు చూడాలంటే కూడా టైం సరిపోదు. ఇప్పుడైతే క్రిస్మస్ కదా, క్రిస్మస్ టైమింగ్ ఇప్పుడు, అందువల్ల ఎక్కువ ఇవే అలంకరణలు క్రిస్మస్ గురించి ఎక్కువ ఉంటాయి, మామూలుగా కూడా ఉంటుంది. చూడండి ఇక్కడ పైనుంచి కింద వరకు చెప్పాను కదా, ఎంత బాగుంది కదా. రియల్గా చూస్తే ఇంకా చాలా బాగుంటుంది. ఆ వాటర్ పడే సౌండ్, కింద వాటర్ పడడం, కింద నుంచి కింద ఉండే వాళ్ళు కూడా చూస్తారు. వాటర్ కూడా మన పైన కూడా పడుతుంది కొద్దిగా, కింద ఉంటే, పైన ఉంటే అంత పడదు. 1 2 3 4 5 ఇది మామూలుగా ఇలాగా maals ఉంటాయన్నమాట Dubai లో. ఇక్కడ చూడండి, సందర్శకులు చాలామంది వచ్చి పైనుంచి కూడా నిలబడుకొని చూస్తున్నారు. దగ్గరగా చూస్తే ఇక్కడ మేము కూడా ఇక్కడ నుంచి చూస్తున్నాము. చూడండి ఎంత బాగుందో కదా, అందుకే చెప్తున్నాను వాటరు చాలా బాగుంది. కింద కూడా కనిపిస్తుంది, పదం రమ్మని మా అబ్బాయి చెప్తున్నాడు, అందుకని మేము కూడా కిందకి వెళ్తున్నాం దగ్గరగా వెళ్ళడానికి. ఈ వీడియో చూసే వాళ్ళందరూ ఒకసారి లైక్ చేసి షేర్ చేస్తారని కోరుకుంటున్నాను. మీకు నేను పెట్టే అని వస్తాయన్నమాట కొత్త కొత్త వీడియోలు. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే లైక్ చేయండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఇది బుర్జు ఖలీఫా అని చెప్పాను కదా, ఇది కింద నుంచి 163 ఫ్లోర్స్ ఉంటాయి. ఆ ఫ్లోర్లో లైటింగ్ ఉంటుంది, కింద వాటర్ ఉంటుంది కదా, ఆ వాటర్ మ్యూజిక్, ఈ బిల్డింగు లైటింగు, అందులో ఎంఆర్ అనేసి, ఎంఆర్ అనే వాళ్ళు ఇక్కడ ఫేమస్ అనమాట. వాళ్ళ పేరు Dubai అని ఇలాంటి పేర్లన్నీ ఈ లైటింగ్లో వస్తాయి. చూడండి ఇక్కడ ఇది బుర్జ్ ఖలీఫా అని ఇక్కడ హైట్ ఎక్కువ ఉంటుంది. కింద నుంచి అందరూ వెయిటింగ్. ఇక్కడ మా వారు అబ్బాయి కింద నుంచి చూస్తున్నారు వెయిటింగ్. ఇప్పుడు ఇంకొక షో వస్తుందని అరగంటకు ఒక షో వేస్తారు. ఆ షోను చూడడానికి ఎంతోమంది ఇసుకేస్తే రాలినంత జనం ఉన్నారు అక్కడ. చిన్నపిల్లల్ని, పెద్దోళ్ళు, బయట వాళ్ళు అందరూ, ఇక్కడ వాళ్ళు అందరూ వచ్చి ఆ సమయానికి అక్కడికి వచ్చి ఉన్నారు. మేము కూడా ఇక్కడ వెయిట్ చేస్తున్నాము. లైటింగ్ అయితే స్మాల్ లైట్స్ ఉన్నాయి కదా, ఇప్పుడు అది వేసినప్పుడు చాలా బాగా మ్యూజిక్, వాళ్ళ మ్యూజిక్ ఇక్కడ మనం అలో చేయరు కాబట్టి నేను ఆ మ్యూజిక్ ఇక్కడ పెట్టట్లేదు. చాలా బాగుంటుంది. హబీబీ కమ్ టు Dubai అనేసి ఒక సాంగ్ ఉంది. ఆ song habibi come to Dubai, habibi habibi come to Dubai అని సాంగ్ ఉంటుంది. అదే కాకుండా చాలా చాలా మ్యూజిక్లు వేస్తారు. ఇదిగో స్టార్ట్ అయిపోయింది చూడండి.
హలో ఫ్రెండ్స్, చూసారు కదా, ఇది Dubai లో Dubai మాలు. Dubai మాల్లో బుర్జ్ ఖలీఫా షో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. కామెంట్ బాక్స్లో కామెంట్ కూడా చేయండి. ఓకేనా? ఎలా ఉంది వీడియో కామెంట్ చేయండి. Thank you for watching my video. Okay, bye.